ముఖ్యంగా ఏదైతే ఈ ఏలూరు పార్లమెంట్ పరిధిలో పరిశ్రమల పరంగా కూడా ప్రత్యేక చర్యలు చేపట్టామని,
అందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ బీఎస్ఎన్ఎల్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ మేము మీటింగ్ పెట్టుకున్నాం, ఈ ఇయర్లో కూడా మీటింగ్ పెట్టుకున్నాం. మేము ఆల్మోస్ట్ ఏలూరు పార్లమెంట్లో ఈసారి మన అధికారులు అందరూ కూడా బాగా పనిచేయడం వల్ల మనకి ఇవాళ ఏలూరులో మనం ఇండియాలోనే నంబర్ 1గా మన డిస్టిక్ ఎంపికై ఈవెన్ మినిస్టర్ గారు కూడా అప్రిషియేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎక్కడ కానీ సిగ్నల్ ఇష్యూస్ ఎక్కడ ఉన్నా కూడా ఇమీడియట్గా సాల్వ్ చేస్తున్నాం. ఇవాళ ఆల్మోస్ట్ 50 కంటే పైనే మనము టవర్స్ పెట్టుకుంది. అన్ని కూడా టవర్స్ క్లియర్ చేసుకోవడానికి అప్రూవల్స్ కోసం ఢిల్లీకి అప్రూవల్కి వెళ్ళి మేము కొన్ని అప్రూవల్స్ ఫాలోఅప్ చేసుకుంది. ఆ అప్రూవల్స్ వచ్చిన తక్షణమే ఎక్కడ కానీ ఏలూరు పార్లమెంట్లో 2027 కల్లా ఎక్కడ కానీ సిగ్నల్ ప్రాబ్లం ఉండకుండా ఒక ప్లానింగ్ అనుకున్నాం. అదే ప్లానింగ్ ప్రకారం అధికారులకు అందరూ కూడా మాట్లాడుకున్నాం. అదే రకంగా పనిచేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ కానీ ఈవెన్ పోలవరం అయినా చింతలపూడిలో అయినా కానీ ఇంకా కొంచెం సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని కూడా సాల్వ్ చేయడానికి కూడా మనం ఈ మీటింగ్ హెల్ప్ అవుతుంది. ఇవన్నీ కూడా ముందు తీసుకునేది అన్ని కూడా సక్సెస్ చేస్తాం. 27 కల్లా టార్గెట్ పెట్టుకున్నాం. ఎక్కడ కానీ ఏలూరు పార్లమెంట్లో ఎక్కడ కానీ సిగ్నల్ ఇష్యూ ఉండకుండా చేయాలనేది ఒక విజన్గా పనిచేసుకున్నాం. ఆ రకంగానే పనిచేసుకుని ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం అన్ని కూడా క్లియర్ చేస్తామని కూడా తెలుపుకుంటూ అందరికీ కూడా నమస్కారం.